హాయ్ అండి, welcome to our channel. ఏంటి టీ పొడి ప్యాకెట్లు పట్టుకున్నా అనుకుంటున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, నేను 500 గ్రామ్స్ది మనం తీసుకున్నాము తాజ్ మహల్ టీ పొడి. అలాగే 10 రూపీస్ ప్యాకెట్స్ ఒక 57 ప్యాకెట్స్ తీసుకున్నాను 10 రూపీస్వి. సేమ్ కాస్ట్ అనమాట. 500 గ్రామ్స్ వచ్చేసి మనకి ఇక్కడ 470 రూపాయలకి వచ్చింది. ఇది దీంట్లో ఎక్కువ వస్తుందా, అలాగే ఈ ప్యాకెట్స్లో ఎక్కువ వస్తుందా, సేమ్ కాస్ట్ అని చెప్పేసి మనం ఈ వీడియో చూద్దాము. అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏది ఎందులో ఎక్కువ వస్తుందో నాకైతే తెలీదు, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది అనమాట. వీడియో పూర్తిగా చూసేయండి, ఓకేనా? ఇప్పుడు మనము బౌల్, ఇలా ఒక బౌల్ తీసుకున్నాను. తీసుకొని ఇప్పుడు ఫస్ట్ 500 గ్రామ్స్ది కట్ చేస్తున్నాను. ఇది కట్ చేస్తున్నాను చూడండి. బౌల్లో వేసేసుకున్నాము, అయిపోయింది. ఇది బౌల్ అంతా వచ్చింది మనకి. అలాగే దీని వెయిట్ నేను చివర్లో మీకు చూపిస్తాను. అలాగే ఇంకొక బౌల్, సేమ్ బౌల్ అనమాట. ఇది బౌల్ తీసుకొని ఇప్పుడు మనం 10 రూపీస్ ప్యాకెట్స్ని కట్ చేసుకోవాలి. 10 రూపీస్ ప్యాకెట్స్ కొంచెం టైం పట్టింది, పర్లేదు. 57 ప్యాకెట్స్ ఉన్నాయి కదా. నాకు తెలిసి టీ మాత్రం నాకు 10 రూపీస్ ప్యాకెట్లోదే టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో ఒకసారి కామెంట్లో చెప్పండి. టీ పొడి కూడా దీంట్లోది దాంట్లోది చాలా ప్యాకెట్లోదే బాగుంది అనిపిస్తుంది. కలర్ వేరియేషన్ కూడా 10 రూపీస్ ప్యాకెట్లోది.
ఇప్పుడు వీటి వెయిట్ చూద్దాము. నేను బౌల్లో వేస్తాను కదా, ఇదేమో చిన్న ప్యాకెట్ టీ పౌడర్, ఇంకా ఇది వచ్చేసి 500 గ్రామ్స్ టీ ప్యాకెట్ది. దీన్ని ఇప్పుడు ఇది ఎంత వెయిట్ వస్తుందో చూద్దాము. ఇక్కడ మనకి 500 గ్రామ్స్ అని ఇచ్చారు, వెయిట్ 500 గ్రాము. సరే, ఇది ఎంత వెయిట్ వస్తుందో చూద్దాము. ఇది ఎంత వస్తుందో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ 500 గ్రామ్స్ది బౌల్ కూడా కొంచెం వెయిట్ వస్తుంది కాబట్టి ఓకే, 694 గ్రామ్స్ వచ్చింది టీ ప్యాకెట్ది. 694 గ్రామ్స్ ఇది. ఇంకా ₹10 టీ ప్యాకెట్ చూద్దాము. 738 గ్రామ్స్. అంటే ఎంత వేరియేషన్ ఉందో చూసారు కదా దీనికి దానికి. ఇక్కడ టీ పొడి వేరియేషన్ కూడా కనిపిస్తుంది చూడండి. మనకి పెద్ద ప్యాక్లోది 500 గ్రామ్స్ది చాలా సన్నగా ఉందన్నమాట. చూసారు కదా, చాలా సన్నగా ఉంది, చాలా సన్నగా ఉంది.
ఇంకా ఇగో.
అలాగే మన 10 రూపీస్లోది, 10 రూపీస్ది కూడా చూడండి మనకి పెద్దగా ఉంది. చూసారు కదా, టీ పొడి కూడా మనకి చాలా పెద్దగా కనిపిస్తుంది.
చాలా వేరియేషన్ ఉంది అండి 10 రూపీస్కి అలాగే 500 గ్రామ్స్ పెద్ద ప్యాక్కి. మీకు ఏది నచ్చిందో కామెంట్లో చెప్పండి. చూసారు కదండి వేరియేషన్ అలాగే కంపారిజన్ చాలా డిఫరెంట్ అనమాట. మనకి 10 రూపీస్ ప్యాకెట్లోనే ఎక్కువ టీ పొడి వచ్చింది, అలాగే 45 గ్రామ్స్ టీ పొడి ఎక్కువ వచ్చింది. క్వాలిటీ కూడా 10 రూపీస్దే బాగుంది అనిపిస్తుంది. అలాగే ఇది 500 గ్రామ్స్ ప్యాక్, ఇది చాలా సన్నగా వచ్చింది. ఇంకా కలర్ కూడా కొంచెం అటు ఇటుగానే ఉంది. నాకైతే 10 రూపీస్ ప్యాకెట్స్ ఏమో నచ్చింది. మీకేమనిపిస్తుందో ప్లీజ్ కామెంట్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.
ఇది.